నమస్కారం, నా పేరు రాధిక. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, సోషల్ మీడియాలో పాపులర్ అయ్యేందుకు రీల్స్ మోజులో పడి కొందరు యువత ఎంచుకుంటున్న మార్గాలు జుగుప్స కలిగించేలా ఉంటున్నాయి. ఢిల్లీ మెట్రో రైలులో ఇద్దరు యువతులు హోలీ రంగులు పూసుకుంటూ అసభ్యకరంగా ప్రవర్తించిన వీడియోపై తీవ్ర విమర్శలు రాగా, తాజాగా అదే తరహాలో మరో వీడియో సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేస్తోంది. ఉత్తరప్రదేశ్లో నోయిడాలోని ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా ఇద్దరు యువతులు పట్టపగలే రీల్స్ మోజులో విచ్చలవిడిగా ప్రవర్తించిన వీడియోపై నెటిజన్లు మండిపడుతున్నారు. వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ వీడియోలో ఒక యువకుడు స్కూటర్ నడుపుతుండగా వెనుక ఇద్దరు అమ్మాయిలు ఎదురెదురుగా కూర్చొని ఉన్నారు. వాహనం ముందుకు వెళ్తుండగా ఒకరికొకరు హోలీ రంగులు పూసుకుంటూ అసభ్యకర రీతిలో హావభావాల్లో మునిగిపోయిన దృశ్యాలు రికార్డయ్యాయి. ఈ వీడియోలో ఓ హిందీ సాంగ్ బ్యాక్గ్రౌండ్లో ప్లే అవడాన్ని గమనించవచ్చు. ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారడంతో నోయిడా పోలీసులు చర్యలు తీసుకున్నారు. ఆ వీడియోలో ద్విచక్రవాహనంపై ఉన్న ముగ్గురికి 33,000 జరిమానా విధించారు. ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించినందుకు గాను ఈ చలానా జారీ చేసినట్లు నోయిడా పోలీసులు ఎక్స్ వేదికగా వెల్లడించారు. పోలీసులు చర్యలపై పలువురు నెటిజన్లు కృతజ్ఞతలు చెబుతుండగా మరికొందరు మరీ ఎక్కువ fine వేశారంటూ కామెంట్లు పెడుతున్నారు. ఈ వీడియోపై నెటిజన్ల నుంచి విమర్శలు వస్తున్నాయి. ఈ వీడియోలో కనిపిస్తున్న యువతులపై చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.